కుమార్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు సోదరులు మధు యాష్కి గారు, స్థానిక శాసనసభ్యులు సోదరులు.
అభినందనలు తెలియజేస్తున్నాము. మరి మరి మన జగిత్యాల జిల్లా ఇటు ప్రభాకర్ అన్న, అలాగే మా mlasanjaykumar గారు ఇద్దరు కలిసి.
మాజీ ఎంపీ గారు మన గౌడ జాతిని పల్లె నుంచి ఢిల్లీ దాకా తెలంగాణ వాణి బాణి వినిపించినటువంటి నాయకులు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మన గౌడ బిడ్డ మన మధుయాష్కన్నా వారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. వారికి స్వాగతం. మన సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా వారికి ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా మన జగిత్యాల గౌడ బిడ్డల మీద ప్రేమ అభిమానంతో విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో బహుజన సంఘాల నాయకులందరూ కూడా పాల్గొను. కొండ లక్ష్మణన్న గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. వారికి కూడా ధన్యవాదాలు. గారు ఏ ఏమైనా అన్న దయచేసి ఒకరి తర్వాత ఒకరు మళ్ళీ మళ్ళీ ఎక్కండి, సార్ అక్కడే ఉంటారు. ఎక్కిన వాళ్ళు సార్తో ఫోటో దిగి దిగండి, మళ్ళీ మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి. ధన్యవాదాలు సార్, మీ రాక కొరకు అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ.
గోల్కొండ నవాబులను ఎదిరించి గోల్కొండ కోట పైన సామాజిక న్యాయంతో సామ్రాజ్యాన్ని స్థాపించిన సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ యొక్క విగ్రహాన్ని జగిత్యాల పట్టణంలో స్థాపించుకోవడం అత్యంత గర్వంగా భావిస్తూ, మళ్ళీ నా యొక్క అనుబంధం ఇక్కడ నేను ఎంపీ కాకముందే ఇక్కడ మరి డాక్టర్ చంద్రశేఖరరావు గారు మీరు పిలిచినప్పుడు గౌడ సంఘం తరఫున అప్పుడు ఒక జాగా ఉండే మళ్ళీ లేకుండా అప్పుడు అది మీరు కట్టడానికి కొరకు తీసుకున్నాం కదా, అది కట్టి అప్పుడు కట్టలేదు, అది కట్టాం కూడా కదా కొన్నిసార్లు. మళ్ళీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మంత్రి కుల బాంధవ్యుడు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఉన్నారు. మీరు చెట్ల పెంపకం అనేది అంటే కల్తీ అరికట్టాలంటే చెట్లు పెంచాలి, ప్రభుత్వం యొక్క సహాయం దీనికి అవసరం చాలా. గత ప్రభుత్వం నాటుతుందని చెప్పి ఎంత చేసినా తెలియదు కానీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎంపీలతోటి మనం ఒత్తిడి తీసుకొచ్చినప్పుడే కేంద్రంలో అనుమతి వస్తుంది. సో ఇక్కడ ఎంపీని కూడా గెరావు చేసి గతంలో తెలంగాణకు ఏకైతే పోరాటం చేసినామో ప్రభుత్వం కట్టుబడి ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అనేది బలహీన వర్గాలకు రావాల్సిందే. చేసింది కులగణన, మతగణన కాదు. ఇక్కడ కూడా మైనార్టీ సోదరులు చాలామంది ఉంటారు. సో కాంగ్రెస్ పార్టీ చేసింది కులగణన చేస్తే దాని మతం పేరు పైన రుద్ది మాఫ్ చేసి అమలు కానట్టు కాకుండా చూసే ప్రమాదం, కుట్ర బీజేపీ పార్టీ చేస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ కూడా వంత పడుతూ ఉంటుంది దానికి. కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రావడంలో కూడా మన కులస్తులు కూడా ఏకం కావాలి, ఐక్యంగా పోరాటం.
మంత్రివర్యులు ఉపాధి కార్మిక శాఖ మంత్రులు గౌరవనీయులు వివేక్ సార్ గారిని కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం ఈ కార్యక్రమానికి.
आपको ही मिला रहा हूँ मैं।
వెనకరా కొంచెం వెనకరా కిషన్ కాక, కిషన్ కాక కొంచెం వెనకరా. మంత్రివర్యులకి స్వాగతం సుస్వాగతం. సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. వారు పూలమాలతో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని అలంకరిస్తూ ఉన్నారు గౌరవనీయులు మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు.
జై పాప సర్దార్ పాపన్న,
జై గౌడన్న, జై సర్వాయి పాపన్న, జై సర్వాయి పాపన్న. మంత్రివర్యుడు వివేకన్న గారిని మా గౌడన్నల గురించి ఉద్దేశించి ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా విన్నపం సార్, ప్లీజ్ సార్. మీరు నిజంగా మా అదృ
అసలు నేను ఈ పెళ్ళికి వద్దామని ప్లాన్ చేసుకున్నా. వచ్చేటప్పుడు చెప్పిండ్రు నాకు ఇట్లా సర్దార్ పాపన్న విగ్రహ ఆవిష్కరణ ఉన్నదని చెప్పిండ్రు. కానీ చాలా లక్కీ నేను ఇట్లా పోత పోత ఆగడం జరిగింది. ఫస్ట్ సర్దార్ పాపన్న గురించి మేము వి సిక్స్ ఛానల్ పెట్టినప్పుడు అప్పుడు అందరు వచ్చి కోరిండ్రు అన్నమాట, సార్ మీరు మంచి ఆర్టికల్ పబ్లిష్ చేయాలని. అయితే మేము వి సిక్స్లో మంచి ఆర్టికల్తో పాటు వెలుగులో కూడా మంచి ఆర్టికల్ సర్దార్ పాపన్న గారి గురించి రాసినాము. చాలా సంతోషము ఈరోజు మీతోని ఈ విగ్రహ ఆవిష్కరణకి రావడము. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మన స్నేహితుడు మధు యాష్కి గౌడ్ గారు. సో జై పాపన్న.
సార్ సార్ గారికి మరియు గౌరవనీయులు ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రులు పలికి డయాస్ మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. చప్పట్లతో గట్టిగా ఒకసారి గట్టిగా ఒకసారి చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సుజిత్ రావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని కూడా ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి ఉన్న వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈనాటి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి సమయం తీసుకొని విచ్చేసినటువంటి దుద్దిళ్ల శ్రీధర్బాబు సార్ గౌరవనీయుల మంత్రివర్యుల వారికి, మరి మన జిల్లా మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సార్ గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ జిల్లా అధ్యక్షులు గారిని చంద్రశేఖర్ గౌడ్ గారిని సభ నడిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.
గౌడ సంఘం సభ్యు జై పాపన్న, జై పాపన్న.
నా కుటుంబానికి నాకు చాలా దగ్గర ఆప్త కుటుంబము. వారి బావమారిది నాకు ఎలక్షన్ పిటిషన్లో గొప్పగా సాయం చేసినటువంటి వారు మా అడ్వకేట్ గారు. మరి వారి కుటుంబం నాకు అన్ని విధాలు కూడా కష్టకాలంలో నాకు మాకు రామచంద్ర గౌడ్ గారు కానీ ఆ వారి యొక్క మామయ్య గారు జస్టిస్ ఈశ్వరయ్య గారు గారు నాకు అండగా ఉన్నారు ప్రతి కష్టంలో. మేము ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి లోపల మన గౌడ పరంగా వస్తే ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులే మా మహేష్ కుమార్ గౌడ్ గారు. మరి మీ గౌడకు సంబంధించిన మా జిల్లా గౌడ ఏదైతే కుల బాంధవులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, ఈ జిల్లా మంత్రిగా మీరు ఏదైతే న్యాయమైన విషయం లోపల మా ముందు పెడుతున్నారో మనందరి శ్రేయభిలాషి ఈ జిల్లాకు పెద్దన్నలాగా ఉన్నటువంటి మా శ్రీధర్ బాబు గారు ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల, మన శ్రీధర్ బాబు గారు మన నాయకులు గారి నేతృత్వం లోపల గౌడ బాంధవులకు ఏదైతే మీరు అడుగుతున్నటువంటి ఎక్స్గ్రేషియా కానీ, మీకు అడుగుతున్నటువంటి ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన విషయంలో కానీ, స్థలం విషయంలో కానీ తప్పకుండా ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ప్రభుత్వ పరంగా మేము అన్ని విధాలు కూడా మా ప్రయత్నం ఉంటుందని కూడా మనవి చేసుకుంటూ మా చంద్రశేఖర్ అన్నకు మా ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన గౌడ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం అందరికీ.
ఏ ఊరికి పోయినా గీత కార్మికులు లేకుంటే ఊరు వ్యవస్థ నడవదు, పట్టణ వ్యవస్థ కూడా నడవదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కళ్ళు గీత కార్మికులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం, వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ముందుకు వెళ్తా ఉన్నాం. మరి మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నేను కోరుతా ఉన్నా, ఈరోజు సర్దార్ పాపన్న గౌడ్ ఒకరు గౌడ్కళ్ళకి కాదు, అందరికీ కూడా ఆదర్శనీయమైన ఒక స్ఫూర్తిదాత ఆయన. పోరాటం స్ఫటిమతో ఆనాడున్న సాంఘికపరమైన మరి సమాజానికి సంబంధించి సమాజంలో రుగ్మతలు లేకుండా ఆనాడు పెద్దలతోనే పోరాటం చేసిన వ్యక్తి వారు. ఈరోజు మనం అందరం విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో స్మరిస్తూ ఉన్నాం.
వారు కానీ ఈరోజు వారి స్ఫూర్తిని తీసుకొని మొత్తం యావత్ సమాజానికి బాగుపడాలని, ప్రధానంగా బడుగు వర్గాలు, బలహీన వర్గాలకు సంబంధించిన వారి సంక్షేమమే ప్రధానమైన ధ్యేయంగా ఒక పక్షాన రిజర్వేషన్ ప్రక్రియను చేపట్టాలని మనము పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర శాసనసభలో ఇక్కడున్న మా సత్యం గారు కానీ, మా డాక్టర్ సంజయ్ గారు కానీ, మా లక్ష్మణ్ కుమార్ కానీ, ఈరోజు శాసనసభ్యులు కానీ మంత్రులందరం కూడా మా ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని మధు యాష్కి గౌడ్ గారు అయితే అనేక సందర్భాల్లో దాని గురించి బయట మాట్లాడుతూ మాకు ప్రోత్సాహం చేస్తూ ముందుకు నడిపిన వ్యక్తి. దాంట్లో భాగంగానే అక్కడ ఉన్న గీతా కార్మికులకు కూడా మేలు జరిగే మరి అంశాలు ఇప్పుడే చంద్రశేఖర్ గౌడ్ గారు చెప్తా ఉన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించి స్థలం ఏర్పాటు, ఈ స్థలం ఏర్పాటు భాగంలో ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు మరి వారి అంతఃపూర్వకమే ఈ ప్రయత్నం మొదలు పెడుతున్నామని చెప్పిండ్రు. మేము కూడా కలెక్టర్ గారితో మాట్లాడతాం. ఇక్కడ ఉన్న మా స్థానిక సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అవి తీసుకొని వెళ్తాం. ఇక్కడ మా చంద్రశేఖర్ గౌడ్ గారు ఉన్నారు, బలంగా ఉన్నాడు అన్నిట్లా కదా. మా మధు యాష్కి బాయ్ ఉన్నాడు, పది మందికి చెప్తే పది తీర్ల సపోర్ట్ చేయడానికి ఉన్నారు. మా రాజేశం గౌడ్ సాబ్ ఉన్నారు. వారు ఏం సంకల్పిస్తే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ తప్పకుండా విద్యార్థుల పక్షాన హాస్టల్ నిర్మాణం చేసే భాగంలో వారు తీసుకున్న అడుగుకు మా తరఫున, మా లక్ష్మణ్ గారి తరఫున పూర్తి స్థాయిలో ఇంకా పెద్ద ఎత్తున సహకరిస్తాం. దాన్ని మొదలుపెట్టే కార్యాచరణ తీసుకునే ప్రయత్నం చేయండి. మేము ఉంటాం, తప్పకుండా అది పూర్తి స్థాయి చేద్దాం. పిల్లలందరూ బాగా చదువుకోవాలి. అలా చదువుకున్నాక చెట్టు ఎవరు ఎక్కరు, ఎక్కరానే అది చదువుకు చదువుకోవాలి. నేను చెప్తున్నా, చదువుకోవాలా. ఈరోజు దానిపై ఆధారపడి ఉండి ఆదాయంపై ఆధారపడిన వాళ్ళకి ఈరోజు మనం ఏం చేసినాం? మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాటమయ్య కిట్లు ఇచ్చినాం. ఒక ప్రయత్నం అది. ఎవరికి ప్రమాదవశాత్తు ఏ ఇబ్బంది రాకూడదని అది ఇచ్చి మొదలుపెట్టిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ క్రమంలో ఇంకేం చేయాలి సంక్షేమం విషయంలో మీకు సంబంధించిన ఏదైనా చిన్న చిన్న ఉంటాయి, డిపార్ట్మెంట్ పరంగా ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చూస్తూనే ఉన్నారు. ఎవరికి కూడా కల్తీ లేకుండా కళ్ళు అమ్ముకునే వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిందే. ఏ డిపార్ట్మెంట్ అయినా మేమైనా ఎవరైనా ఇవ్వాలి, ముందుకు తీసుకెళ్ళాలి. అది స్పష్టంగా రూల్. ఇది ఎందుకంటే మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడే చెప్తా ఉన్నారు మా చంద్రశేఖర్ గౌడ్ గారు, ఇంకెన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలి, చెట్లు ఎక్కేందుకు కష్టమవుతుంది, చెట్లు లోపల ప్రాంతానికి ఉంటుంది, ఏ విధంగా చేయాలని ఆలోచన చేస్తాం. మీ సంక్షేమమే మా ప్రధాన ధ్యేయంగా ముందుకెళ్తాం. ప్రేమపూర్వకంగా నన్ను ఇక్కడికి పిలిచిన మా గీత కార్మిక సోదరులకి, మీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా చంద్రశేఖర్ గౌడ్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, ప్రత్యేకంగా మా మధు యాష్కి గౌడ్ గారికి గట్టిగా మీరు బలం చూపెట్టాలానికి మేమంతా ఉన్నాం. పోరాటం చేసిన మొదటి వ్యక్తి, మరి ఆ వాటితో పాటు అందరికీ కూడా మేలు జరగాలని మేమందరం కూడా ఈరోజు గీతా కార్మికులకు సంబంధించి తప్పకుండా ముందుంటాం. ఇంతకుముందే మా మహేష్ గౌడ్ గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అందరిపైన కూర్చున్నాడు ఇప్పుడు ఆయన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా. మరి వారితో కూడా మేము వివరిస్తాం ఇక్కడ ఉన్న సమస్యలు, వారితో కూడా చర్చిస్తాం, వారి తప్పకుండా సహకారం ఉంటుంది. వారి తరఫున కూడా మీకు అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను పిలిచినందుకు మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.